కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ మేరకే కులగణన, ఎస్సీ వర్గీకరణ జరిగిందని, ఇది కాంగ్రెస్ మార్క్ విజయమని జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ అన్నారు. అసెంబ్లీలో సమగ్ర ఇంటింటికి కుటుంబ సర్వే, ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో మంత్రివర్గం చేయటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గద్వాల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి మరియు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ, మున్సిపల్ మాజీ chairman BS Keshav, BC SC కులాల నాయకులతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా బాబు జగజ్జీవనరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సరితమ్మ మాట్లాడుతూ బీసీలపై బీఆర్ఎస్ కు ఉన్న చిత్తశుద్ధి ఏమైందని, గతంలో ఒకరోజు సర్వే చేసి నివేదిక బయటపెట్టని బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు బీసీ కులగణనపై మాట్లాడుతున్నారని సరితమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముందుగా నిన్న ఎన్నో 3 దశాబ్దాల నుంచి పోరాడుతూ ఎంతో మంది ఒక కమిటీగా ఏర్పడి ముందుకు నడిపించి పెద్దలు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నడిపించిన ఈ ఉద్యమానికి తెరలేపినట్టు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం అనేది నిజంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు మనందరు గర్వించే విధంగా తీసుకున్న నిర్ణయం. దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రితో పాటు ఉన్న కమిటీ మెంబర్స్కి, కేబినెట్ మొత్తానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా గద్వాలే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఎంఆర్పిఎస్ మాదిగ మాల అన్ని వర్గాలకు సంబంధించి ఎస్సీకి సంబంధించిన అన్ని కులాలకి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు పోరాటం కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మాకంటే కులాలను విభజించి ABCD వర్గీకరణ చేయాలనేది ఒక ఉద్యమంగా నడిపించిన పోరాటం. వాస్తవం బీసీలకి నిన్న అంటే కులగణన కూడా చేయడము, అది కూడా అసెంబ్లీలో పెట్టుకోవడము, ఎంతో మంది విమర్శించినప్పటికీ కూడా దాన్ని ప్రతిష్టకంగా దాన్ని తీసుకొని ఎంతో మంది టీంని పెట్టి ఎలాంటి అంటే దాంట్లో అవకతవకలు జరగకుండా పారదర్శకంగా చేసిన కులగణన కూడా మనకి నిన్న అసెంబ్లీలో పెట్టుకోవడం జరిగింది. ప్రత్యేకంగా అంటే నిజంగా చెప్పాలంటే కులగణన అనేది ఈరోజు మన తెలంగాణనే కాదు, దేశం మొత్తం కూడా ఇలా చేస్తే ప్రతి కులానికి న్యాయం జరుగుతుంది, వెనకబడ్డ జాతులకి న్యాయం చేయగలము అని ఆలోచించే విధంగా కులగణన జరిగింది. సో డెఫినెట్ గా రాబోయే కాలంలో వెనకబడ్డ జాతులందరికీ కూడా న్యాయం జరుగుతుందంటే కేవలం కాంగ్రెస్ పార్టీలనే అని చెప్పుకోవడానికి ఈ రోజు నిన్న తీసుకున్న నిర్ణయమే దానికి నిదర్శనం. సో మన తరఫున అంటే మా వెనకబడ్డ జాతుల అందరి తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, వాళ్ళందరి టీం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతే కాకుండా ప్రతిపక్ష పార్టీ నిన్న ఒక సవాల్ విసిరింది, చట్టబద్ధత తీసుకొస్తేనే ఇది అమలు అవుతుంది, ఇది క్యాన్సిల్ చేయకుండా ఉండే విధంగా ప్రభుత్వం తీసుకెళ్తుందని హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజుతో ఎస్సీలకి అంటే ఎస్సీలలో మాల మాదిగా ఎన్నో ఉపకులాలు 59 ఉపకులాలకు కూడా వాళ్ళ క్యాస్ట్ బట్టి వాళ్ళ అంటే వాళ్ళ కులాన్ని, వాళ్ళ ఆర్థిక, వాళ్ళ వృత్తి అన్ని పరంగా అంటే బేస్ చేసుకొని వాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్ ఇవ్వాలో చాలా క్లియర్గా, ఓపెన్గా, మెయిన్ ఇంపార్టెంట్ అంటే పారదర్శకంగా అందరికీ న్యాయంగా చేసే విధంగా కమిటీ ముందుకెళ్తుంది. సో డెఫినెట్గా.